అసలు ఇటువరకు నక్సల్బరీ మూమెంటు అని అంటే ఒక క్లారిటీ, బడుగు బలహీన వర్గాలు పేదల కోసం పనిచేస్తారనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా పేదల నాయకత్వంలో ఉన్నటువంటి, బహుజన నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీల కింద పనిచేయటం కాకుండా మరి కాంగ్రెస్ పార్టీలో చాలామంది చేరిపోయారు, అదేవిధంగా బీఆర్ఎస్లో చేరిపోయారు. ఆ విధంగా చేరిపోయి మొత్తం ఏంటంటే వాళ్ళను బలోపేతం చేయటానికే, ఆ పార్టీలను స్ట్రెంథెన్ చేయటానికే వాళ్ళు పనిచేయటం జరిగింది. మళ్ళీ వాళ్ళు స్ట్రెంథెన్ చేయడానికి పనిచేస్తున్నటువంటి వాళ్ళు బలపడ్డ తర్వాత, కేసీఆర్ బలపడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ బలపడిన తర్వాత ఏవో వాళ్ళ మధ్యలో చిన్న చిన్న తగాదాలు, కొన్ని ప్రయోజనాలు, కొన్ని నియామకాలలో కొన్ని వాళ్ళకు అనుకూలంగా లేకపోతే మళ్ళీ వీళ్ళే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మళ్ళీ నెగిటివ్ ప్రచారం చేసి, వ్యతిరేక ప్రచారం చేసి బీఆర్ఎస్ మొత్తం దొరల పార్టీ, మళ్ళీ అగ్రకులాల పార్టీ, కేసీఆర్ కుటుంబ పార్టీ అని మళ్ళీ ఈ నక్సల్బరీ ఉద్యమంలో పనిచేసి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే బీఆర్ఎస్లో చేరారో వాళ్ళే మళ్ళా వ్యతిరేకంగా మాట్లాడటం మొదలుపెట్టారు.